Hello hi friends, నా పేరు Bharathi. Welcome back to my channel Khushvitha Talks. So friends, ఇవాళ టాపిక్ ఏంటంటే, టాపిక్ ఏం లేదు. సో నా నా క్యాజువల్గా నేను ఒక టా ఒక వీడియో అనేది అప్లోడ్ చేయాలి అనుకుంటున్నాను. సో ఏంటంటే నేను వీడియో అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది. సో లేట్ కావడ లేట్ కావడానికి కొంచెం రీజన్ ఉంది. సో రీజన్ ఏంటంటే నాకు కొద్దిగా ఫీవర్ అండ్ కోల్డ్ కాఫ్ ఉండేదన్నమాట. సో ఈ మూడు ఉండేది. అండ్ దీంతో పాటుగా కొద్దిగా కాలు లెగ్స్ కూడా పెయిన్ ఉండేదన్నమాట. సో అండ్ ఈ త్రీ ఈ ఫోర్ ప్రాబ్లమ్స్ ఉండేది. సో ఈ ఫోర్ ప్రాబ్లమ్స్ వల్ల నేను కొద్దిగా వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం లేట్ అయిందనమాట. సో ఈ ఫోర్ ప్రాబ్లమ్స్కి నేను ఇంజెక్షన్స్ తీసుకున్నాను అండ్ ట్యాబ్లెట్స్ తీసుకున్నాను, బట్ ప్రాబ్లం అయితే ఏం క్యూర్ కాలేదు. అండ్ దీంతో పాటుగా నాకు చిన్న బేబీ ఉంది, లెవెన్ మంత్స్ బేబీ. సో నేను అనుకున్నాను ఎక్కడ లైక్ ఇప్పుడు అన్ ఇప్పుడు హాట్ టాపిక్ కదా, కోవిడ్ ఎక్కడ పాజిటివ్ ఉందో ఏమో అనేసి భయపడ్డాను అనమాట. సో భయపడి చాలా టెన్షన్ తీసుకున్నాను. సో అలా టెన్షన్ తీసుకోవడం వల్ల సరిగ్గా ఫుడ్ కూడా తినలేకపోయాను. సో చాలా చాలా టెన్షన్ ఫీల్ అయ్యాను అనమాట. సో హవెవర్ ఫైనలీ నేను ఒకటి డిసైడ్ అయ్యాను అనమాట. సో ఈ ఫీవర్ తగ్గట్లేదు, ఈ కోల్డ్ తగ్గట్లేదు, కాఫ్ తగ్గట్లేదు అండ్ బాడీ పెయిన్స్ కూడా తగ్గట్లేదు. సో ఫైనలీ నేను డిసైడ్ అయ్యింది ఏమంటే, సో హాస్పిటల్కి వెళ్ళిపోదాము అనేసి డిసైడ్ అయ్యాను. సో హాస్పిటల్కి అయితే వెళ్ళానమాట. సో హాస్పిటల్కి వెళ్ళాను. సో డాక్టర్కి నా ప్రాబ్లమ్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. So I have this this is problems అని సో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత డాక్టర్ చెప్పారు, you have to take test అనేసి, లైక్ మీరు టెస్ట్ చేసుకోవాలి, కోవిడ్ టెస్ట్ చేసుకోవాలి అన్నారు. సో ఫైన్, నేను టెస్ట్ చేసుకున్నాను. సో టెస్ట్కి వెళ్ళే ముందు చాలా చాలా టెన్షన్ ఫీల్ అయ్యాను అనమాట. సో ఎక్కడ పాజిటివ్ వస్తుందో, చిన్న బేబీ ఉంది, తనకి ఫీడ్ చేయాలి, అండ్ దాంతోపాటుగా బేబీతో పాటుగా నాకు ఫ్యామిలీ ఉంది. సో ఫ్యామిలీ వచ్చేసి టోటల్గా ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉన్నాము. సో నా వల్ల వాళ్ళకందరికీ ఎక్కడ ఎఫెక్ట్ అవుతుందో, ప్రాబ్లం అవుతుందో అని అదొక్క టెన్షన్ అనేది థౌజండ్ కంటే టెన్ థౌజండ్ పర్సెంట్ టెన్షన్ ఎక్కువ ఫీల్ అయిపోయినాను అనమాట. సో తర్వాత ఫైనల్లీ వెళ్ళాను, డాక్టర్ రిసిప్ట్ ఇచ్చారనమాట. సో టెస్ట్ చేయించుకోవాలి అనేసి. సో టెస్ట్ చేయించుకునే చోట వెళ్ళానమాట. సో వెళ్ళిన తర్వాత అక్కడ నాకంటే ముందు ఇంకా టూ పర్సన్స్ ఉన్నారనమాట. సో టెస్ట్ కోవిడ్ టెస్ట్కి వచ్చిన వాళ్ళల్లో సో నేను థర్డ్ పర్సన్ అనమాట. సో నేను ఒక లేడీ, ఇద్దరు జెంట్స్ ఉన్నారనమాట. సో వెళ్ళాము. సో అక్కడ కూర్చొని ఉన్నామన్నమాట. సో అక్కడ కూర్చొని ఉంటే నాకంటే ఒక చిన్న అమ్మాయి అనమాట. నాకంటే ఒక చిన్న అమ్మాయి, తనకి ఒక బేబీ, అది అది whatever girl baby or boy baby నాకు ఐడియా లేదు. సో తను తనకి ఫుడ్ తినిపిస్తూ ఉండేదనమాట. సో మేము టెస్ట్ చేయించుకునే వాళ్ళు అక్కడ త్రీ మెంబర్స్ రోలో కూర్చొని ఉన్నామన్నమాట. సో లైక్ డిస్టెన్స్ మెయింటైన్ చేసి మాస్క్ వేసుకొని. సో అక్కడ ఏమైందంటే తను ఫుడ్ తినిపిస్తూ ఉండేది కాబట్టి తను కొంచెం మాకు కొంచెం దగ్గరలో ఉండేదన్నమాట. సో తనకు నేను చెప్పాను, సో ఇలా మేము కోవిడ్ టెస్ట్కి వచ్చాము, సో బెటర్ మీరు కొద్దిగా మెయిన్ దూరం ఉండండి అని చెప్పాను. సో ఆ అమ్మాయికి నేను నేను మానవత్వంతో చెప్పా, అరే మనకి ఇన్ కేస్ ఏమైనా పాజిటివ్ ఉంటే కనుక ఒకరికి మన వల్ల ఒకరికి హామ్ కాకూడదు కదా, సో నేను తనకి దూరంగా ఉండమని చెప్పాను. ఆ పిల్ల నేను చెప్పిన దానికి తను పరిగెత్తింది. నాకైతే చాలా బాధ వేసింది, పరిగెత్తింది, ఫైన్. సో అదంతా ఈ సిచ్యువేషన్ అంతా డాక్టర్ చూసారనమాట. సో డాక్టర్ చూసి నన్ను తిట్టారు, నువ్వెందుకు చెప్పావు అసలు అలా అని చెప్పేసి, జనాలు ఇంతనే ఓవర్ యాక్షన్ చేస్తారు జనాలు, సో నువ్వు నీ వల్ల ఒకరికి హామ్ కాకూడదని చెప్పేసి నువ్వు మానవత్వంతో చెప్పావు, బట్ వాళ్ళు జనాలు ఓవర్ యాక్షన్ చేస్తారు అని చెప్పేసి ఆ అమ్మాయిని తిట్టారనమాట. నన్ను తిట్టారు, ఆ అమ్మాయిని తిట్టారు. మళ్ళీ ఆ అమ్మాయిని పిలిపించి, ఇదే అమ్మ వద్దనేది తగ్గించుకోండి, ఆ అమ్మాయి నీకు నిజాయితీగా చెప్పింది ప్రాబ్లం, నువ్వు సరే అని చెప్పి కొద్దిగా దూరం వెళ్ళు, అంతేగాని పరిగెత్తేదేంది అని చెప్పేసి తిట్టారనమాట. సో సో ఫైనలీ టెస్ట్ చేయించుకోవడానికి త్రీ మెంబర్స్ ఉన్నాం. సో త్రీ మెంబర్స్లో నేను లేడీ. సో ఫస్ట్ నాకే టెస్ట్కి పిలుచుకెళ్లారు. సో సమ్ ఏదో ఒక పైపు ఉండేదనమాట, ఇంత లెంతీ పైపు. అండ్ అది అందులో అది నాకు నోస్లో రెండు సైడ్స్ నోస్లో ఏదో సమ్ ఇది చేశారు, అది ఇక్కడి వరకు పోయిందనమాట. సో వెళ్ళింది. అండ్ వాళ్ళు వచ్చేసి ఒక కిట్ ఉంటుంది, ఆ కిట్లో సమ్ డ్రాప్స్ అనేది యాడ్ చేశారు. అండ్ దీంతో పాటుగా కొద్దిగా ఏదో సమ్ లిక్విడ్ కూడా యాడ్ చేశారనమాట. సో నన్ను ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయమన్నారు. సో అక్కడ టెస్ట్ చేస్తున్న ఆపోజిట్లోనే నేను నిల్చుకొని ఉన్నాను అనమాట, నిల్చుకొని ఉన్నాను. బట్ డాక్టర్స్ అండి చాలా గ్రేట్ అసలు, నిజంగా ఎంత పేషెన్సీగా చెక్ చేసినారు వాళ్ళు. నన్ను వాళ్ళు నిజంగా వాళ్ళు కోవిడ్ అంటే చాలామంది భయపడతారు, వాళ్ళు ఎంత కేర్గా తీసుకున్నారు తెలిసిన టెస్ట్ చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా. అండ్ దీంతో పాటుగా వాళ్ళు అసహించుకోవడం కానీ అలాంటివి ఎలాంటివి కూడా చేయలేదన్నమాట. నేనైతే టెన్షన్ పడుతుంటే ఏం టెన్షన్ కావద్దమ్మా, ఏమీ కాదు, if possible if positive ఉంటే కనుక నీకు ఏముంటుంది, ట్వంటీ డేస్ ట్రీట్మెంట్ ఉంటుంది, ఫిఫ్టీన్ డేస్ ట్రీట్మెంట్ ఉంటుంది, ఇంకొక ఫిఫ్టీన్ డేస్ నువ్వు కొద్దిగా రెస్ట్లో ఉన్నావు అనుకో కేర్ లైక్ క్యూర్ అయిపోతుంది, నువ్వేం టెన్షన్ తీసుకోవద్దు, చూద్దాం రిజల్ట్ ఏమొస్తుంది అని చెప్పి చెప్పారనమాట. సో నేను వెయిట్ చేశాను. సో లైక్ అంతా యాడ్ చేశారు, ఆ కిట్లో యాడ్ చేశారు. సో నేను ఆపోజిట్లో నిల్చుకున్నాను. ఫైవ్ మినిట్స్ రిజల్ట్ వచ్చేది. సో ఫైనల్ ఏంటంటే రిజల్ట్ నెగిటివ్ వచ్చిందనమాట రిజల్ట్. సో నేను పడ్డ టెన్షన్ మొత్తం నెగిటివ్ రిజల్ట్తో నేను ఫుల్ ఫ్రీ అయిపోయాను అనమాట. సో కోవిడ్ అంటే చాలామంది టెన్షన్ పడతారు. సో ప్రాబ్లం ఏమీ లేదండి, కోవిడ్ అంటే అదొక చిన్న ఒక జీవి, సూక్ష్మజీవి లాగా మాత్రమే. బట్ ఏంటంటే ఎక్కువగా మనము తెలుసుకోలేకపోయినాం అనుకోండి, త్వరగా ఈ సిమ్టమ్స్ అన్నీ మనము త్వరగా తెలుసుకోకుండా అట్లనే ఊరికేనే టైం వేస్ట్ చేస్తూ వచ్చామనుకోండి, అది లంగ్స్ వరకు వెళ్ళి కొద్దిగా ప్రాబ్లం అవుతుంది అంతే తప్పితే మనం ముందుగానే వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకున్నాం అనుకోండి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. నాకైతే నేను ఫైనలీ టెస్ట్ చేయించుకున్నాను, నెగిటివ్ వచ్చింది. సో హ్యాపీ అనమాట. సో ప్రాబ్లం ఏం లేదు. అందరూ కోవిడ్ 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 అని భయపడుతున్నారు. వాళ్ళు కోవిడ్ ఉన్న వాళ్ళకంటే ఆపోజిట్ పర్సన్ ఓవర్ యాక్షన్ చేస్తున్నారనమాట. సో కోవిడ్ అయితే ఏం ప్రాబ్లం ఏం లేదు. సో జాగ్రత్తగా ఉండండి, క్యూర్ అయిపోతే ఖచ్చితంగా అయిపోతుంది అనమాట, క్యూర్ అవుతుంది ఖచ్చితంగా. సో ఇవాళ టాపిక్ అయితే ఇది ఫ్రెండ్స్. సో అందరూ సేఫ్గా ఉండండి అండ్ డిస్టెన్స్ని మెయింటైన్ చేయండి. So thanks for watching, have a great day, bye bye.